Hi viewers, welcome to Sathii Properties. Pragathinagar exit కమాన్ దగ్గర మియాపూర్ టు గండిమైసమ్మ వెళ్ళే హైవేకే విజ్ఞాన జ్యోతి కాలేజ్ పక్కనే హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్టు ఉందండి. అందులో 3 BHK flats అవైలబుల్లో ఉన్నవి. 1738 SFT నుండి 2400 SFT వరకు ఉన్నవి. East facing and west facing. ఇప్పుడు మనం చూస్తుంది మోడల్ ఫ్లాట్ అండి. 2400 SFTలో ఉంది. ₹4600 per SFT price quote చేస్తున్నారండి. 100% payment option. G+30 floors, 4 cellars అండి. 6.25 ఎకర్స్లో 4 టవర్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. HMDA RERA approved project. So best investment అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇందులో swimming pool, jogging track, children's play area, park, gym, 35,000 square ఫీట్లో club house construction చేస్తున్నాము. ఈ ప్రాజెక్టు నుండి హైటెక్ సిటీ జస్ట్ 35 మినిట్స్లో వెళ్ళిపోవచ్చండి. మియాపూర్ ఎక్స్ రోడ్, అలానే JNTU, KPHB just 15-20 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఈ ప్రాజెక్ట్ నుండి ఓవర్ ఎగ్జిట్ 4A Mallampet కూడా వెళ్ళొచ్చు, అలానే గండిమైసమ్మ కూడా వెళ్ళొచ్చు అండి. సో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్లలో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి. చాలా బాగుంది ప్రాజెక్టు. Thank you.